శాశ్వత ప్రాతిపదికన సహాయక యంత్రాంగాన్ని పెట్టుకోవడం మటుకు ఒక పెద్ద సవాల్. ఈరోజు హిందూ దీని మీద ఒక సంపాదకీయం కూడా రాశారు వాళ్ళు, how global experience అనేది ఎట్లా ఉంది ఈ తుఫాన్లను ఎదుర్కోవడంలో, ఈ సన్నద్ధత ఇదంతా కూడా. తీర ప్రాంతాలు మీరు చూస్తే నిన్న మీడియా కూడా చాలా అలర్ట్గా ఉన్నందువల్ల బహుశా మీడియాలో కూడా ఫోకస్ ఇంత ముందు కంటే, అంటే జరిగిన దాన్ని నివేదించడం కాకుండా జరుగుతున్న దశలోనే అది ఎలా ఉందనేది మీరు ఎక్కడ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఏది చూసినా వాటి అన్నిటి మీద చాలా ఈ అలర్ట్నెస్ అనేది పౌరులను, ప్రజలను కాపాడుతుంది.
అవును
ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళు మేలుకుంటారు కదా, పక్క ప్రమాద స్థలం నుంచి వాళ్ళను మార్చటం, శాసనసభ్యులు, స్థానిక మంత్రులు ఇలాంటి వాళ్ళు కూడా వెళ్ళటం కనిపిస్తుంది మనకు.
అవును సార్. సార్, ఏబీవీ సంచలనం, ఎలక్ట్రికల్స్పై దుమారం, గతంలోనే సిపిఎం.
ఏబి వెంకటేశ్వరరావు గారు ఆయన గతంలో చంద్రబాబుకి అనుకూలంటున్నారు, ఆయనకు పదవి ఇచ్చారు, ఆయన పదవి తీసుకోలేదు, బయటకు వచ్చి ఏదో అసో అసోసియేషన్ ఫర్ లిబర్టీనో ఏదో ఇట్లాంటిది పెట్టుకొని మొదట బనకచర్ల అది నష్టదాయకం అనే పద్ధతి దాని మీద ఎక్కువగా ఆయన ఇంకా కొంతమంది మిత్రులను కలుపుకొని ఆందోళన చేశారు. ఇప్పుడు ఒక విధంగా అది ఎవరో ఒక పెద్ద బడా కాంట్రాక్టర్కు సాయం చేయడానికి తప్ప దానివల్ల పెద్ద రాష్ట్ర ప్రజలకు కలిగే ఉపయోగం లేదన్న అంశం మీద ఎక్కువ అది ఫోకస్ నడిచింది. అలాగే నీళ్లు నేరుగా తీసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు వాటిని ఎత్తిపోసి ఇంకో చోటికి వేయటం, ఎందుకంటే ఏవో శక్తులు ప్రభుత్వ నిర్ణయాలను ప్రభావితం చేస్తున్నాయని. కానీ దానికంటే తీవ్రమైంది ఈ షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ అన్న దాని మీద ఇప్పుడు ఆయన నిన్న మొన్న మాట్లాడారు చాలా తీవ్ర స్థాయిలో. ఒకవైపునేమో విద్యుత్ శక్తి సంస్థలు, రెండో వైపున ప్రభుత్వ టెండర్లు, వీటన్నిటిలో కూడా ఏదొచ్చినా కానీ all roads lead to Rome లాగా ఈ విద్యుత్ రంగంలో కొనుగోళ్లు అంటేనే ఆ షిర్డీసాయి ఎలక్ట్రికల్స్కే వెళ్తుంది. ఇది ఎలా ఇతర రాష్ట్రాల్లో కంటే ఇక్కడికి వచ్చేసరికి ఇరవై వేలు అట్లా ఎక్కువ పెట్టి ఆ టెండర్లు వేస్తున్నారు ఒక్కొక్కటి ఇండివిజువల్ ఇన్స్ట్రుమెంట్స్, ఎందుకంత ఎక్కువ కొంటున్నారని. ఇక్కడ మళ్ళీ మనం సేమ్ కేసు అదాని కేసు లాగే ఇక్కడ కూడా వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు ఈయన కడపకు చెందిన సంస్థ, జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర వీళ్ళు అని చెప్పి అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చాలా తీవ్రంగా విమర్శలు చేశారు. అలాగే రామాయంపేట దగ్గర వాళ్ళకు ఒక ఎనిమిది వేల ఎకరాలు ఇవ్వడం అన్న దాని మీద ఆందోళన చేశారు. ఈ భూములు ఎందుకు ఇవ్వాలి, ఇవ్వకూడదు అని లోకేష్ లాంటి వాళ్ళు కూడా ప్రకటనలు చేశారు. పవన్ కళ్యాణ్ కూడా చేశారు. ఆయన ఉప ముఖ్యమంత్రి ఇది అయిన తర్వాత కూడా తిరుపతి దగ్గర వాళ్ళకి ఎందుకు భూమి ఇస్తున్నారు, ఇందులో కొంత రక్షిత అరణ్య ప్రాంతం, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ జోన్ కూడా వస్తుంది కాబట్టి దీని మీద దర్యాప్తు జరపాలని కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు, అయితే అధికారంలోకి వచ్చాక కూడా. కానీ హఠాత్తుగా Shirdi Sai continues to be the favourite of the government.
అక్కడ భూమి ఇస్తే నెల్లూరు జిల్లాలో మొదటి ఇచ్చిన భూమిని దాన్ని ఏం చేయకుండానే కరేడు అనే దగ్గర మళ్ళీ వాళ్ళకి భూములు ఇవ్వటం, జిల్లాలోకెల్లా కాస్త పంటలు పండే ప్రాంతం బాగా కరేడులో ఇవ్వటం అన్న దాని మీద అన్ని పార్టీలు ప్రతిపక్షాల నుంచి ఆందోళన నిరసన వచ్చినప్పటికీ ఇప్పటికీ దాని మీద ఏమీ వాళ్ళేమన్నా వైసీపీ వాళ్ళు ఒక దశలో జగన్ సహా ఒక దశలో వచ్చి ఆ ఉన్న భూమి నుంచి తరలించడానికి దీన్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దారు, లేకపోతే వాళ్ళకి అక్కర్లేదు అని వాళ్ళు దాని మీద ఇంతవరకు ఆ కంపెనీగా ఏమీ ప్రకటన చేయలేదు, ఇండోసోల్ ప్రాజెక్ట్ అని. అది నెల్లూరు జిల్లాలో భూములకు సంబంధించింది. ఏబీవీ ఇప్పుడు ఈ కొనుగోళ్లకు సంబంధించి చెప్తున్నారు. ఆయన ఛత్తీస్గఢ్కు సరఫరా చేసిన దానికంటే ఒక ఇరవై వేల రూపాయలు ఎక్కువకు ఎందుకు సరఫరా చేస్తున్నారు, ఎనభై వేలకు తొంభై వేలకు చేస్తే ఇక్కడ లక్ష పది వేలకి ఎందుకు చేస్తున్నారు అవే ఇన్స్ట్రుమెంట్స్. మూడవది, అప్పుడు అన్ని ఆరోపణలు విమర్శలు అన్ని వివరాలు నేను ఇక్కడ చెప్పట్లేదు, వాళ్ళు వివరంగా చెప్తున్నారు. దీని మీద ఆయన వెళ్ళి ఆ డిస్కమ్ వాళ్ళకు ఆ నివేదికలు I mean మెమోరాండాలు కూడా ఇచ్చి వచ్చారు. ఇక్కడ ఆసక్తికరమైందంటే వామపక్షాలు ముఖ్యంగా సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు గతంలో కూడా ఒక ఐదారు సార్లు ఈ షిర్డీసాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ పట్ల ఎందుకు మీరు చెయ్యరు అంటే రాజులు మారుతున్నారు కానీ మధ్యలో ఈ వ్యాపార వర్గాలు ఎందుకు మారటం లేదు. రెండవది, ఒక దశలో అయితే వాళ్ళ మీద దాడులు కూడా చేశారు కేంద్ర ప్రభుత్వ సంస్థలు. ఇన్ని చేసిన తర్వాత వాళ్ళే అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో వాళ్ళే ఉన్న తర్వాత ఎందుకు ఏమీ జరగడం లేదు? ఇప్పుడు రెండు సమస్యలు ఉత్పన్నం అవుతాయి. గతంలో అన్నది ఏమైంది, గతంలో నిగ్గు తేల్చాల్సింది పోయి ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు చెప్పేది అయితే కనుక ఏబి వెంకటేశ్వరరావును మనం ప్రత్యేకించి ఆయన ఒకటి ఐపీఎస్ ఆఫీసరు, రెండవది గతంలో ఈ దర్యాప్తు సంస్థలు వీటన్నిటినీ ఉన్నారు, మూడవది జగన్ హయాంలో కక్ష సాధింపుకు గురయ్యారు అనేటటువంటి ఇది కూడా అవి మా దీన్ని కూడా ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితిని కూడా ఎదుర్కొన్న వ్యక్తి కాబట్టి సహజంగా వాళ్ళకు వ్యతిరేకంగా ఈ ఉంటే వీళ్ళకి అనుకూలంగా ఉంటారని ఎవరైనా అనుకుంటారు సహజంగా.
అవును.
కానీ ఆయన చెప్తున్నారు కదా, లిక్కర్ కుంభకోణం కంటే ఎలక్ట్రికల్స్ కుంభకోణం చాలా పెద్దది. తొంభై వేల కోట్ల విలువైనటువంటి కొనుగోలు గత ప్రభుత్వ హయాంలో లక్ష పదివేల కోట్ల విలువైనటువంటి ఆర్డర్లు వాళ్ళకి వెళ్ళాయి. ఇప్పుడు తొంభై వేల కోట్ల విలువైన ఆర్డర్లు వెళ్ళాయి. ఇందులో కనీసం నలభై వేల కోట్లు, అధమపక్షం నలభై వేల కోట్ల కుంభకోణం జరిగింది, దీన్ని దర్యాప్తు చేయాలి అని. నా ఆశ్చర్యం ఏమంటే ఇది ఇది జరగబట్టి ఆయన చెప్పబట్టి మీడియాలో రాబట్టి కొన్ని మాసాలైంది. కరేడు మీద మనిద్దరమే అనేక సార్లు మాట్లాడుంటాం. దాన్ని ముగించరు, వివరించరు, పరిష్కరించరు. అంటే ఈ శక్తులు పైనుంచి కింది వరకు రకరకాలైనటువంటి కార్పొరేట్ శక్తులు. అది ఒకసారి ఒక మెగా కృష్ణారెడ్డి మెగా ఉదాహరణకు మెగా ఇంజనీరింగ్ కేసీఆర్ ఉన్నప్పుడు వీళ్ళు అన్నారు, వీళ్ళు వచ్చాక కేటీఆర్ అంటున్నారు. సో ఏది అసలు ఈ శక్తులు ఎంతగా అల్లుకుపోయాయంటే పాలకులు మారినప్పటికీ కూడా వీళ్ళ పట్టు మటుకు చెదరదు అన్నట్టుగా ఉంది. నిజా నిజాలు ఎప్పటికీ బయటికి రావు. కాబట్టి మీడియా కూడా. మరి అప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు చిటికేస్తే దాన్ని బ్రహ్మాండంగా ప్రకంపనలు సృష్టించిన వాళ్ళు ఇప్పుడు సింగిల్ కలం వార్త ఇవ్వటము, ఒక నిమిషం స్క్రోలింగ్ ఇవ్వటం కూడా అరుదైపోతుంది. ఎందుకు ఇది ఇంత ద్వంద్వ వ్యవహారము, ఇంత డబుల్ స్టాండర్డ్ అన్నది పాలకులకు కానీ పాలక పార్టీలకు కానీ మీడియాకు కానీ ఎలా చెల్లుతుంది అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. రెండవది, ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం పక్కన పెడితే ప్రజాధనం కదా.
అవును
ఎవరిదైనా వ్యక్తిగతంగా ఆ కుటుంబం ధనమో ఈ కుటుంబం ధనమో ఇస్తే ఇబ్బంది లేదు. కానీ ప్రజల ధనము, ప్రజలకు అవసరమైన విద్యుత్ శక్తి, ప్రజల స్మార్ట్ మీటర్లు స్మార్ట్ మీటర్లు పెట్టడమే పొరపాటు, అలా అనవసరంగా భారం పెంచుతుంది అంటుంటే ఆ స్మార్ట్ మీటర్లు అధిక ధరకు కొని పెట్టడం అవేం మారవు. మళ్ళీ వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళి స్మార్ట్ మీటర్లు పగలగొడతారు, మళ్ళీ వీళ్ళు రాగానే స్మార్ట్ మీటర్లు పెడతారు. కాబట్టి ఈ నిజమైన సమస్యల మీద దీనివల్ల ఒక అనుచితమైన, ఇంకా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో అక్రమమైన లబ్ధి పొందుతున్నటువంటి సంస్థల మీద ఒక సమగ్రమైన విచారణ దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది. అనవసరమైనవన్నీ నివారించాల్సి ఉంది. జగన్ రాగానే అంతకుముందు అంతా ఎక్కువకి ఇచ్చారు, నేను వీటి అన్నింటినీ మళ్ళీ రీటెండరింగ్ అదేదో పేరు పెట్టారు కదా అప్పుడైనా, రీటెండరింగ్ ప్రాసెస్ అవన్నీ రద్దు చేసి మళ్ళీ పెడుతున్నా అన్నారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మేము జగన్ లాగా రీటెండరింగ్ చేసి ఎంత చేయము, విశ్వాసాన్ని దెబ్బతీయము, కానీ వాళ్ళతోనే మేము మళ్ళీ కొనసాగిస్తామని వీళ్ళు అంటున్నారు. అంటే ఏసే అన్నం అయితేనేం సున్నం అయితేనేం వేస్తుంది మటుకు అదే అక్కడ ఆ చేయి తీసి ఈ చేయి పెట్టినట్టుగా. కాబట్టి ఏబీవీ మాటలకు గతంలో ఇచ్చిన ప్రాధాన్యత ఇప్పుడున్న పాలకులు ఇంకొకరు ఎందుకు ఇవ్వటం లేదు. రెండోది, వాటి మీద ఎందుకు నిజానిజాలు చెప్పడం లేదు. వామపక్షాలు, కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు, రైతు సంఘాలు ఆందోళన చేస్తున్నా ఎందుకు స్పందించటం లేదు. ఇది ఏ ఒక్కరి మీద వ్యతిరేకత సమస్య కాదు. అది ఇంకా భూములు తీసుకోవడం అన్నది అది జరుగుతూనే ఉంది. హైడ్రో ఎలక్ట్రికల్స్ అక్కడ ఉత్తరాంధ్రలో కానీ, అదానికి ఇచ్చినటువంటిది కానీ, నెల్లూరులో ఇచ్చినటువంటిది కానీ, అనంతపూర్లో వస్తున్న సమస్యలు కానీ డజన్ల కొద్దీ ఇటువంటివి ఉన్నాయి. సో దీన్ని ఒక తీవ్రమైన అంశంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళు కూడా ఏం చేస్తారో చూడాలి మనం. ఇంకా
సార్, పీకే రెండు ఓట్లు, సర్ ఫెయిల్, బీహార్లో బీజేపీ గోలు.
పీకేకు ప్ర ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఆయనే కదా ఏదో.